ఓం మనమి శివాయ శ్రీ శ్రీమాశ్రీ నమ మిత్రులకి శ్రీభిలాషులకి అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులారా మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్ల మీతో ఉండి మీ మనోమాచ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చాలామంది మిత్రులు గురువుగారు ఏదైనా సరే ధనం దీనిదైనా అభివృద్ధి చెందాలి అలాగే ధనం సమృద్ధిగా రావాలి మేము ఏం చేస్తే మాకు వస్తుంది అని చాలామంది అడిగారు మీకు ఈరోజు నేను ఈ షార్ట్ వీడియోలో అత్యంత శక్తివంతమైన ఉపాయం చెప్తాను ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు అంటే మతము జాతి కులం ఇలాంటివి పట్టింపులేం లేవు ఈ పదార్థాలు మన దగ్గర ఉండి విధి విధానంగా చేసినట్లయితే అంటే మామూలుగా కాదు విశేషమైన ఫలితం వదులుతాం ఇది దీ ఉపాయానికి లఘు నారియల్ అంటే శ్రీఫలం అంటారు అలాగే రెండవది హత జోడి ఒరిజినల్ అతా జోడి అలాగే గోమతి చక్రాలు ఇవి కావాలి ఎలా చేయాలో చెప్తాను ఈ చిన్న వీడియోని స్కిప్ చేయకుండా చూడండి అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సమల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి చాలామంది ఉడుతున్నారు గురువు గారు మీ వీడియోలు రావడం లేదు మాకు మేము ఎలా రెగ్యులర్గా మేమైతే టచ్లో ఉండాలి మనం వాట్సప్ గ్రూప్ కూడా క్రియేట్ చేసాం వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది నాతో మాట్లాడాలి మీకు చాతక సమస్యలు అలాగే తాంత్రిక సమస్యలు ఏదైనా సమస్యలు ఉంటే జాతకం గురించి కానీ మిగతా విషయాలు మాట్లాడాలనుకుంటే అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది మన వీడియో డిస్క్రిప్షన్లో నంబర్ కూడా ఇవ్వడం జరిగింది అలాగే దైవక వస్తువుల గురించి చాలామంది ఉన్నారు మనం వీడియో డిస్క్రిప్షన్లో మన ఈ కమర్ వెబ్సైట్ కూడా పెట్టాం దాంట్లో వాస్తువు సంబంధించి తంత్రానికి సంబంధించిన పదార్థాలు కూడా చాలా ఉన్నాయి కాకపోతే అత గురించి లేదు అతజోడి అనేది ఎవరికైతే కావాలో వారికి మాత్రమే పూజ చేసి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఈ ఉపాయానికి కూడా అత కంపల్సరీ ఇది కొంచెం ఖరీదైన ఉపాయం ఈ ఉపాయాన్ని జాతీయ మతం కులతో సంబంధం లేదు మీరు ఇది మీరు చేస్తున్న దానికి ఎందుకంటే ధనాన్ని సమృద్ధిగా సంపాదించడం కోసం అలాగే ధనం మీ దగ్గర అభివృద్ధి చెందడం కోసం మీరు ఉపాయం చేస్తున్నారు ఈ ఉపాయానికి కావాల్సింది పదకొండు శ్రీఫలం లఘునార్యలు చిన్న కోమరగాయలు అంటారు అలాగే హతాజోడి కావాలి చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదు అలాగే పదకొండు గోమత చక్రాలు ఒక ఎర్రటి క్లాత్ కావాలి మీరు ఈ ఎర్రటి క్లాత్ తీసుకొని అత్తజోడిని గోమతి చక్రాలని శ్రీఫలాన్ని వేసి అంటే క్లాత్లో వేసి ధూపము దీపము నైవేద్యం సమర్పించి దీనిలో సుగంధ పదార్థాలు పచ్చకర్పూరము లవంగ యాలిక జాజికాయ జాపత్రి ల్యావెండరు పూనుగు కస్తూరి మీకు దొరికితే సిందూరము ఇవన్నీ వేసి మూటకా కట్టి మీ మీ మందిరంలో పెట్టించండి మీకు లక్ష్మీ ఆకర్షణ ఒక శక్తి తయారవుతుంది యంత్రం తయారవుతుంది దీనితో మీ ఇంట్లో అత్యంత అద్భుతంగా ధనాన్ని దినదనాభివృద్ధి చెందుతూ మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ధన సంపత్తో తొలతూగులుతో ఉండడానికి ఈ అతాజోడి ఈ లక్ష్మీ సహోదరులైన అంటే శ్రీపలం లక్ష్మీ స్వరూ స్వరూపం గోమతి చక్రం లక్ష్మీ సహోదరి అంటారు ఇవి పదకొండు పదకొండు ఒక అతజోడి అతజోడి కూడా ఒరిజినల్ పెట్టుకోండి మనం వీడియోలో కూడా చూపించాలని నేను చూపిస్తాను చూడండి ఇవన్నీ సిద్ధి చేసినవి పెద్దవి చిన్నవి ఉంటాయి ఖరీదు కూడా ఎక్కువ ఉంటుంది కావాల్సిన వారి కింద వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది కాంటాక్ట్ చేయొచ్చు ఇవి ఒరిజినల్ ఇవి సిద్ధి చేసినవి సిద్ధి చేసిన దాన్ని ప్రయత్నించండి ఖచ్చితంగా మీ ఇల్లు ధనం సమృద్ధిగా ఉండటమే కాదు దినదిన అభివృద్ధి కూడా చెందుతుంది అంటే మూడు శక్తులు దీంట్లో ఉంటాయి ఈ మూడు శక్తుల వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది మాకు నిత్యం పూజ సెలవట్లేదు అలవాట్లయితే గురువుగారు తీసుకోవచ్చా తీసుకోవచ్చు మీ పూజా మందు పెట్టుకోండి ఒక ఇది ధనాన్ని ఆకర్షించే యంత్రంలా పనిచేస్తుంది కావాల్సిన వారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను కాంటాక్ట్ చేయండి అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సమల్ని యాక్టివేట్ చేసుకోండి పది మంది మిత్రులకి షేర్ చేయండి ఓం నమ శ్రీమాతయమ